భారతదేశంలో అత్యంత విశ్వసనీయమైన ట్రావెల్ బ్రాండ్లలో ఒకటైన సదరస్ ట్రావెల్స్ తమ వార్షిక ఫ్లాగ్షిప్ సేల్ హాలిడే మార్ను ప్రారంభించినట్లు ట్రావెల్స్ మేనేజింగ్ డైరెక్టర్ కృష్ణమోహన్ ఆలపాటి వెల్లడించారు. ఈ ప్రత్యేక ట్రావెల్ ఫెస్టివల్లో దేశీయ, అంతర్జాతీయ టూర్ ప్యాకేజీలపై అద్భుతమైన డిస్కౌంట్లు, ప్రత్యేక ఆఫర్లు అందుబాటులో ఉంటాయన్నారు. జనవరి ఇరవై నాలుగు నుంచి ప్రారంభం కానున్న ఈ హాలిడే మార్ట్ ద్వారా భారతదేశం నలుమూల నుంచి ప్రయాణికులు తమ కలల విహారయాత్రను అత్యంత ఆకర్షణీయమైన ధరలో బుక్ చేసుకునే అవకాశం పొందనున్నారని తెలిపారు. భారతదేశంలోని సుందరమైన పర్యాటక ప్రాంతాల నుంచి విదేశాల్లోని ప్రముఖ గమ్యస్థానాల వరకు ప్రతి ప్రయాణికుడికి ఆకర్షణీయమైన ధరలతో హాలిడే మార్ట్ అందిస్తోందని పేర్కొన్నారు. నాణ్యమైన ప్రయాణ అనుభవాలను ప్రతి భారతీయ కుటుంబానికి మరింత సులభంగా అందుబాటులోకి తీసుకురావాలన్న లక్ష్యంతో హాలిడే మార్ట్ ను రూపొందించామని తెలిపారు. యాభై ఎనిమిది వేల రూపాయల వరకు డిస్కౌంట్లు, సౌకర్యవంతమైన చెల్లింపు విధానాలు, నాణ్యమైన ప్రమాణాలతో రూపొందించిన టూర్స్ ను ప్రణాళికతో మా కస్టమర్లు పూర్తి నమ్మకంతో తమ కలల సెలవులను ప్లాన్ చేసుకోవచ్చు. దేశీయ, అంతర్జాతీయ మరియు ఆధ్యాత్మిక టూర్లలో హాలిడే మార్ట్లు విశేష స్పందన లభిస్తుందని ఆశిస్తున్నామని తెలిపారు.
కొద్దిగా ఫ్రంట్కి రండి అందరు.
హలో అండి, మీడియా మిత్రులు వాళ్ళందరూ కూడా చాలా చాలా thanks అండి. గత యా సదరన్ ట్రావెల్స్ private limited, నా పేరు వెంకట ప్రవీణ్ కుమార్ ఆలపాటి, సదరన్ ట్రావెల్స్. ఈ జనవరి ఇరవై నాలుగు నుంచి సిక్స్టీన్త్ ట్వంటీ ఫోర్త్ జనవరి నుంచి సిక్స్టీన్త్ ఫిబ్రవరి వరకు హాలిడే మార్ట్ కండక్ట్ చేస్తున్నాం అండి. ఇది ఇది సమ్మర్ హాలిడేస్ని ఉద్దేశించి కండక్ట్ చేస్తున్నాం. సో that మేము ఇప్పుడు కనుక బుక్ చేసుకుంటే చాలా బెస్ట్ రేట్స్, బెస్ట్ డిస్కౌంట్స్ వస్తాయి. దీనివల్ల మీకు ముందుగానే మీ మీ పేరు నమోదు చేసుకుంటారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది వెళ్తారు, లేదా గ్రూప్ వెళ్తారా, ఫ్రెండ్స్ వెళ్తారా చేస్తారు. కాబట్టి ముందుగానే ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోవచ్చు, return up and down flight ticket book చేసుకోవచ్చు, అక్కడ హోటల్స్ రూమ్ రూమ్ బ్లాక్ చేసుకోవచ్చు. అక్కడ సో మీకు అక్కడ ట్రాన్స్పోర్ట్ ఏర్పాట్లు కూడా అయిపోతాయండి. అండ్ గ్రూప్ అయితే టూర్ మేనేజరు మీ మీతో పాటే బయలుదేరి మళ్ళీ వాపస్ మీతో పాటే ఉంటాడు. అక్కడక్కడ ప్లేసెస్లో అక్కడ టూర్ టూర్ మేనేజర్ ఆ కంట్రీకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా అతను కూడా ఇదే గ్రూప్తో పాటు కూడా ఉంటాడండి. అండ్ మీరు పాస్పోర్ట్ లేని వాళ్ళైతే పాస్పోర్ట్ మీరు మేము హెల్ప్ చేస్తామండి to get the passport. And me visas కూడా ఇప్పిస్తాము. అండ్ టూర్ బుక్ అయిన తర్వాత మీకు ఫారిన్ ఎక్స్చేంజ్ కూడా అది కూడా ఇప్పిస్తామండి. ఇది And and ముఖ్యంగా ఏంటంటే ట్రస్ట్ వర్ది. ఇప్పుడు ఎన్నో ఆన్లైన్ ఎన్నో ఉన్నా, ఎన్ని ట్రావెల్స్ ఉన్నా కూడా ట్రస్ట్ అనేది ఇంపార్టెంట్. అంటే మీరు మీరు ఎన్ని లక్షలు సదరన్ ట్రావెల్స్ పే చేసినప్పుడు అది మీరు వాల్యూ ఫర్ the money అనేది ఇంపార్టెంట్. అది వరల్డ్లో ఏ టూర్ అవ్వచ్చు, ఇండియాలో ఏ టూర్ అన్న అవ్వచ్చు, సేఫ్గా తీసుకెళ్ళి సేఫ్గా తీసుకొని రావాలి. అది మా ఇన్సూరెన్స్ అండి. ప్రతి టూర్కి కూడా మీకు కనీసం five to five to ten contact numbers ఇస్తామండి. వాళ్ళు ఏదైనా ఇష్యూ వచ్చినా కూడా మీరు రౌండ్ రౌండ్ the clock మీరు మాట్లాడచ్చు. జనరల్గా ఇష్యూస్ ఏం రావండి, ఇది అంతా బాగా జరుగుతుంది. ఈ fifty six fifty six fifty six years Southern Travels complete successful complete అయిన కారణం కేవలం కస్టమర్స్ యొక్క సపోర్ట్. కస్టమర్స్ మమ్మల్ని నమ్ముతున్నారు, మేము కస్టమర్స్ నమ్మ ఆ నమ్మకాన్ని ఇబ్బంది లేకుండా ఎక్కడ కూడా మేము అంటే value for the money tour చాలా బాగా చేస్తున్నాం కాబట్టి కంటిన్యూ అవుతుందండి అది. సో మీరు తప్పకుండా ఈ టూర్ అవైల్ చేసుకోండి, ఈ డిస్కౌంట్స్ అవైల్ చేసుకోండి, మీకు చాలా బాగుంటుంది.